హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈసారి అమ్మవారి నవరాత్రులు మొత్తం 11 రోజులు వచ్చాయి కాబట్టి చాలా మంచిగా పూజలు జరుగుతున్నాయి. గుళ్ళో కూడా చాలా విశేషంగా జరుగుతున్నాయి అన్నమాట. మా ఇంటి దగ్గర కాళికామాత టెంపుల్ ఉంది. మరీ ఇంటి ముందు కాదులేండి, కొంచెం డిస్టెన్స్లో టెంపుల్ ఉందన్నమాట. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి అయితే చాలా బాగా అలంకరిస్తారు. అలాగే గుడిని కూడా చక్కగా అలంకరించి లైటింగ్లతో భలే ఉంటుందన్నమాట చూడటానికి. సో అమ్మవారిని కూడా చాలా మంచిగా అలంకరించి విశేష పూజలన్నీ జరిపిస్తారనమాట. కుంకుమ పూజలు కూడా జరుగుతాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా వచ్చి ఈ కుంకుమ పూజలో పాల్గొని చక్కగా పూజలు అయితే చేసుకుంటారు. చాలా మంచిగా ఉంటుంది కదా ఇలా నవరాత్రులలో అమ్మవారికి ఇలా కుంకుమ పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందటం. ఇంకా మా ఇంట్లో వచ్చేసి చామదుంపలు మొక్కలు ఉన్నాయని చెప్పాను కదా, అవైతే పెద్ద పెద్ద ఆకులు తామరాకులాగా మంచిగా ఉన్నాయి. నేనైతే దాని మీద ఇలా వాటర్ పోస్తుంటే ఒక్క డ్రాప్ కూడా దాని మీద నిలవట్లేదు. చాలా అయితే చాలా బాగుంది. అందుకే చిన్న వీడియో తీసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అలా చూసి వెళ్ళకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.